హిందూపురం సీనియర్ మైనార్టీ నాయకుడు అమానుల్లా మాజీ MLC ఇక్బాల్ వ్యాఖ్యలపై కౌంటర్. సీనియర్ నాయకుడు అమానుల్లా మాట్లాడుతూ ముస్లింలకి నాలుగు శాతం రిజర్వేషన్ సీఏఏ, ఎన్ఆర్సీ క్రమంలో బీజేపీ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చారు అనేటువంటి ఆరోపణపై ఖండించారు. ఈరోజు చట్టం రూపుదాల్చేటప్పుడు మీరు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు అత్యున్నత స్థాయి MLC పదవి, హిందూపురం ఇన్ఛార్జి పదవి ఇచ్చారు. కేవలం నెల క్రితం తెలుగుదేశం పార్టీలో చేరి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ విమర్శించడం కరెక్ట్ కాదు. ముస్లింలకి నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చేటప్పుడు ప్రభుత్వంలో ఉన్నారు, అప్పుడు ఖండించలేదు. ఈ రోజు కేవలం నెల క్రితం తెలుగుదేశం పార్టీలో చేరి విమర్శించడం తగదన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కర్నూలు సభలో, రాజమండ్రి సభలో నాలుగు శాతం రిజర్వేషన్ చట్టంపై ప్రమాదం లేదన్నారు. సీఏఏ, ఎన్ఆర్సీ, ఎన్పీఆర్ లాంటి నల్ల చట్టాలు ఆంధ్ర రాష్ట్రంలో అమలు కానివ్వము బహిరంగంగా సిద్ధం సభలో చెప్పారు. ఇది ముస్లిం సోదరులకి హర్షించదగ్గ విషయం అన్నారు. ఈరోజు టీడీపీ, జనసేన, బీజేపీ నాలుగు శాతం రిజర్వేషన్ తీసేస్తాం అంటున్నా ఏమాత్రం ఖండించలేదు. మీరు అవాకులు చెవాకులు పేల్చి ముస్లిం సమాజానికి మభ్యపెట్టడం దుర్మార్గం. ఇటువంటి చర్య ముస్లిం సమాజానికి మాయ చేసేటివని మానుకోవాలంటూ తెలియజేశారు.
రోజు మీకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వనందున మీరు తెలుగుదేశం పార్టీలో చేరి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అయినటువంటి వైఎస్ఆర్సీపీకి అంటగాగి ఇన్ని సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాల పదకొండు నెలలు ఉంటూ ఈ ఒక్క నెలలోనే మీరు తెలుగుదేశం పార్టీలో చేరి వైఎస్ఆర్సీపీని, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం ఏమాత్రం తగదు. ఎందుకంటే మీరు ముస్లింలకు రిజర్వేషన్ ఇచ్చేటప్పుడు మీరు ప్రభుత్వంలో ఉన్నారు. మీరు ఏ రోజు కూడా చంద్రబాబు గురించి ఖండన ఇవ్వలేదు. ఆ సందర్భంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కర్నూలు సభలో అయితేనేమి, రాజమండ్రి సభలో అయితేనేమి, చట్టం అయిపోయినా ఎటువంటి ప్రమాదం అయితే ఏమీ లేదు, నేను నాలుగు పర్సెంట్లు రిజర్వేషన్లు ముస్లింలకు ఇస్తాము, అదేవిధంగా సి సిఏఏ అయితేనేమి, ఎన్ఆర్సీ, ఎన్పిఆర్ అయితేనేమి, దీనికి పూర్తిగా మేము మా ప్రభు మా యొక్క ఆంధ్ర రాష్ట్రంలో దీన్ని అమలు చేయము అనేటటువంటి విషయం చెప్పడము ముస్లిం సోదరులకంతా చాలా హర్షించతగ్గ విషయం. ఎందుకంటే ఈరోజు ఆ రోజు ఏదైతే చంద్రబాబు నాయుడు బీజేపీలకు అంటగాగుతూ బీజేపీ, జనసేన టీడీపీ ఈ మూడు పార్టీలు కలిసి ఈరోజు ముస్లింలకు రిజర్వేషన్లు క్యాన్సిల్ చేయిస్తామనేటటువంటి విషయాన్ని బహిరంగంగా అమిత్ షా, మోడీ చెబుతుంటే ఏమాత్రం ఖండన ఇవ్వలేనటువంటి సందర్భం ఈరోజు ఉంటుంది. నేను ఒకటే చెబుతున్నా ఇక్బాల్ సార్ గారికి, ఇక్బాల్ గారు మీరు ఎంతో గౌరవప్రదమైనటువంటి పదవిలో ఉంటూ ఇలాంటి చిల్లర మాటలకు అవాకులు చవాకులు పేల్చి ముస్లిం సమాజాన్ని మభ్యపెట్టడము, ముస్లిం సమాజాన్ని చీల్చడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఎందుకంటే ముస్లిం సమాజం ఈరోజు రిజర్వేషన్లకు ఏదో లబ్ధికో ఇక్కడ పనిచేయడం లేదు. ఎందుకంటే యాక్చువల్గా ముస్లిం సమాజం అనేది ఎటువంటి చిన్న పనినైనా దాన్ని గొప్పగా భావించి కడుపు నింపుకునే స్వభావం, ఎంతటి పేదరికాన్నైనా తట్టుకొని కష్టార్జితంతో పనిచేస్తూ బతకడం అనేది ముస్లిం సమాజానికి తెలుసు. మీరు లేనిపోని లేనిపోని అభూత కల్పనలతోటి ఈరోజు ముస్లిం సమాజాన్ని మీరు మాయ చేసేటటువంటి మానులు మా మాయలు చేసేటటువంటి మాటలు మీరు మానుకోవాలా. ఎందుకంటే ఇన్ని ఏండ్లు మీరు వైఎస్ఆర్సీపీలో ఉంటూ ఈరోజు బయటకు వచ్చి తిన్నింటి వాసాలు లెక్కపెట్టే విధంగా, తల్లిపాలు తాగి తల్లి రొమ్మునే గుద్దు గుద్దే విధంగా ఈరోజు ఈ ప్రకటన చేయడం అనేది చాలా హాస్యాస్పదము. దయచేసి మీ యొక్క పెద్దరికానికి మేము ఇప్పటికీ మేము గౌరవిస్తున్నాం. ఇటువంటి పిచ్చి ప్రేలాపనలను మానుకొని మీరు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళారు, దయచేసి అక్కడైనా సక్రమంగా ఉండండి. మీరు మీరు అక్కడ కూడా సక్రమంగా ఉండే పరిస్థితులు కనబడలేవు. ఎందుకంటే మీరు చేసినటువంటి, మీరు మీ అనుసరణ చేసినటువంటి ఇక్కడ చేసినటువంటి చిల్లర పనులు ప్రజానీకానికి తెలుసు. ఖచ్చితంగా ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రజలు మీకు, ముస్లిం సమాజమే మీకు బుద్ధి చెప్తుంది. దయచేసి ముస్లింలందరికీ నేను ఈ మీ ద్వారా నేను వాళ్ళకు ఒక సందేశాన్ని ఇస్తున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒక లౌకికవాద పార్టీల నుంచి బయటకు వచ్చి ఒక లౌ ప్రజాస్వామ్యవాద పద్ధతుల్ని అనుసరిస్తున్నటువంటి ఒక గొప్ప నేత. అటువంటి అతను ఈరోజు ముస్లింలకు ఏదో అన్యాయం చేస్తాడంటే ముస్లిం సమాజం ఒప్పుకునే పరిస్థితి ఇక్కడ కనబడతా ఉండలేదు. ఖచ్చితంగా ముస్లిం సోదరులకు నాదొక విజ్ఞప్తి, ఈ ఇక్బాల్ లాంటి వాళ్ళకి, చంద్రబాబు లాంటి వాటి ఊస ఊసరవెల్లి మహారాజు చంద్రబాబు నాయుడు, అటువంటి వాళ్ళకి మనం లొంగకుండా వైఎస్ఆర్సీపీని గెలిపించి మన ఊరిని మన దేశాన్ని కాపాడుకునే బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి యావత్ ముస్లిం సోదరులందరికీ వైఎస్ఆర్ పార్టీ నాయకుడిగా నేను పిలుపునిస్తున్నాను.